ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయ సమీకరణలు అన్ని ఒక ఒకసారిగా ఆసక్తికరంగా మారాయని చెప్పుకోవచ్చు. janasena పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సోదరుడు కొణిదెల నాగబాబు కూడా అతను janasena పార్టీ తరఫున కూడా చాలా రోజులుగా తెర వెనుక ఉంటూ కూడా రాజకీయాలు చేస్తున్నాడు. పార్టీ కోసం చాలా కాలంగా ఆయన కష్టపడుతున్నాడు. అయితే ఈ నేపథ్యంలో నాగబాబు మటు గత కొద్ది కాలంగా ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే టికెట్ ఇస్తామని చెప్పేసి జోరుగా ప్రచారం జరిగింది. దాని తర్వాత కూడా ఎన్నికలు ముగిసాక తాజాగా చూసుకుంటే రాజ్యసభ సభ్యత్వానికి అతను కూడా ఎంపిక చేస్తామని చెప్పేసి కూడా ప్రచారం జోరుగా సాగింది. అయితే మరోవైపు చూసుకుంటే టీటీడీ చైర్మన్ కూడా నాగబాబు పేరు ప్రముఖంగా ప్రచారంలోకి వచ్చింది. అయితే ఈ నేపథ్యంలో కూడా ఆ మూడు కూడా కాదని కూడా అతను స్వయంగా నాగబాబు కూడా అతను ఖండించడం జరిగింది. దాని తర్వాత కూడా ఇటీవల జరిగిన పరిణామాల నేపథ్యంలో, ఇటీవల జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఇటీవల డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కూడా ఆయన ఇంట్లో నివాసంలో కలిశారు. ప్రత్యేకంగా దాదాపు గంటన్నర పాటు కూడా ఇద్దరి మధ్యన చర్చ జరిగింది. అయితే రాజ్యసభ సభ్య సభ్య స్థానాలు ఎవరికి ఇవ్వాలా, అలాగే మిగతా అంశాలపై కూడా వాళ్ళు సుదీర్ఘంగా చర్చించారు. అటువైపు చూసుకుంటే బీజేపీ అధిష్టానంతో కూడా చంద్రబాబు నాయుడుతో పాటు పవన్ కళ్యాణ్ కూడా చర్చించారు. ఈ నేపథ్యంలో కూడా ఏదైతే మూడు రాజ్యసభ స్థానాలు ఖాళీ అయ్యాయో దాంట్లో ఒకటి బీజేపీకి ఆర్ కృష్ణయ్య తరఫున బీజేపీ తరఫున ఆర్ కృష్ణయ్యకి ఇచ్చారు. మిగతా రెండు స్థానాలు కూడా tdp కి సంబంధించి కూడా బీద మస్తాన్, అలాగే ఎన్ఆర్ఐకి చెందిన tdp నేత సానా సతీష్ కూడా ఇచ్చారు. ఈ నేపథ్యంలో జనసేనకు ఇవ్వాల్సిన ఆ అంశంపైన చర్చకు వచ్చింది. ఏదైతే జనసేనకు రావాల్సిన స్థానాన్ని వదులుకోవడంతో దానికి ప్రత్యామ్నాయంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కోరిక మేరకు అతని సోదరుడు ఆ నాగబాబు కూడా ఆ కేబినెట్ లో చోటు కల్పించడం కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. దీంతో నిన్న tdp అధినేత సీఎం చంద్రబాబు నాయుడు కూడా అధికారికంగా ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. నాగబాబుని త్వరలో కేబినెట్ లో తీసుకుంటామని చెప్పేసి కూడా అధికారికంగా tdp ప్రకటించింది. దీంతో అతను కేబినెట్ లోకి నాగబాబు కొణిదెల నాగబాబు కూడా రావడం, మంత్రివర్గంలో అతను స్థానం కల్పించడం కూడా లాంఛనప్రాయం అని చెప్పుకోవచ్చు. అయితే నాగబాబుకి ఇప్పుడు సంబంధించి కూడా ఆల్రెడీ ఎమ్మెల్యే స్థానాలు అన్ని ఫుల్ అయిపోయాయి కాబట్టి ఇక అతన్ని ఎమ్మెల్సీగా తీసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఎమ్మెల్సీగా తీసుకున్నాక మంత్రివర్గంలోకి తీసుకుంటారా, మంత్రివర్గంలోకి తీసుకున్నాక ఎమ్మెల్సీగా ప్రమాణం చేసే అవకాశం ఉంటుందని చెప్పేసి ఇంకా చర్చించి వాళ్ళు ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. మొత్తం చూసుకునే మనకు మెగా ఫ్యామిలీ నుంచి మనకి ఇప్పటికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇప్పటికే ఆయన డిప్యూటీ సీఎం గా కొనసాగుతున్నాడు. మరోవైపు చూసుకుని ఇప్పుడు తాజాగా ఆయన సోదరుడు అన్న అంటే చిరంజీవికి సోదరుడు నాగబాబు కూడా ఈ రోజు కేబినెట్ లోకి త్వరలో కూడా అతను కూడా బెర్త్ కన్ఫర్మ్ అని చెప్పి చెప్పుకోవచ్చు. త్వరలో ఆయన కూడా మంత్రివర్గంలోకి వచ్చి మంత్రిగా కేబినెట్ లోకి ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంటుంది. సతీష్, మొత్తం కూడా చూసుకుంటే ఒకసారిగా మటుకు రాజకీయ పరిణామాలు ఇప్పటికే అంటే వాస్తవంగా కేబినెట్ లో ఇరవై ఐదు మంత్రుల స్థానంలో మటుకు ఇప్పటికీ ఇరవై నాలుగు మంది ఉన్నారు. ఒక మంత్రి పదవి ఖాళీగా ఉంది. ఆ మంత్రి స్థానాన్ని ఎవరికి ఇస్తారని చెప్పి కొద్ది కాలంగా ఊహాగానాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో కూడా ఆ ఊహాగానాలకు తెరదించుతూ కూడా tdp అధినేత చంద్రబాబు నాయుడు అది జనసేనకు బెర్త్ ఖరారు చేస్తూ కూడా ఆయన నిర్ణయిస్తున్నారు. త్వరలో పవన్ కళ్యాణ్ సోదరుడు కూడా నాగబాబు కూడా కేబినెట్ మంత్రిగా కూడా అతను ప్రమాణం చేసే అవకాశాలు ఉన్నాయి. సతీష్,
రైట్, చోటు దక్కడంతో చాలా హ్యాపీగా ఉన్నట్టున్నారు అందరూ కూడా. సో ఏ దక్కే అవకాశం ఉందనుకోవచ్చు? ఎప్పుడు అధికారికంగా ఆల్రెడీ ప్రకటించిన ఎమ్మెల్సీగా అయిన తర్వాత అనుకోవచ్చా, ముందుగానే ఇస్తారనుకోవచ్చా?
Good morning Satish. ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయ సమీకరణలు అన్ని ఒక ఒకసారిగా ఆసక్తికరంగా మారాయని చెప్పుకోవచ్చు. janasena పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సోదరుడు కొణిదెల నాగబాబు కూడా అతను janasena పార్టీ తరఫున కూడా చాలా రోజులుగా తెర వెనుక ఉంటూ కూడా రాజకీయాలు చేస్తున్నాడు. పార్టీ కోసం చాలా కాలంగా ఆయన కష్టపడుతున్నాడు. అయితే ఈ నేపథ్యంలో నాగబాబు మటు గత కొద్ది కాలంగా ఎన్నికల సమయంలో ఎమ్మెల్యే టికెట్ ఇస్తామని చెప్పేసి జోరుగా ప్రచారం జరిగింది. దాని తర్వాత కూడా ఎన్నికలు మిగతాగా తాజాగా చూసుకుంటే రాజ్యసభ సభ్యత్వానికి అతను కూడా ఎంపిక చేస్తామని చెప్పేసి కూడా ప్రచారం జోరుగా సాగింది. అయితే మరోవైపు చూసుకుంటే టీటీడీ చైర్మన్ కూడా నాగబాబు పేరు ప్రముఖంగా ప్రచారంలోకి వచ్చింది. అయితే ఈ నేపథ్యంలో కూడా ఆ మూడు కూడా కాదని కూడా అతను స్వయంగా నాగబాబు కూడా అతను ఖండించడం జరిగింది. దాని తర్వాత కూడా ఇటీవల జరిగిన పరిణామాల నేపథ్యంలో, ఇటీవల జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఇటీవల డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కూడా ఆయన ఇంట్లో నివాసంలో కలిశారు. ప్రత్యేకంగా దాదాపు గంటన్నర పాటు కూడా ఇద్దరి మధ్యన చర్చ జరిగింది. అయితే రాజ్యసభ సభ్య సభ్య స్థానాలు ఎవరికి ఇవ్వాలా, అలాగే మిగతా అంశాలపై కూడా వాళ్ళు సుదీర్ఘంగా చర్చించారు. మా అటువైపు చూసుకుంటే బీజేపీ అధిష్టానంతో కూడా చంద్రబాబు నాయుడుతో పాటు పవన్ కళ్యాణ్ కూడా చర్చించారు. ఈ నేపథ్యంలో కూడా ఏదైతే మూడు రాజ్యసభ స్థానాలు ఖాళీ అయ్యాయో దాంట్లో ఒకటి బీజేపీకి ఆర్ కృష్ణయ్య తరఫున బీజేపీ తరఫున ఆర్ కృష్ణయ్యకి ఇచ్చారు. మిగతా రెండు స్థానాలు కూడా tdp కి సంబంధించి కూడా బీద మస్తాన్, అలాగే ఎన్ఆర్ఐకి చెందిన tdp నేత సామా సతీష్ కూడా ఇచ్చారు. ఈ నేపథ్యంలో జనసేనకు ఇవ్వాల్సిన ఆ అంశంపైన చర్చకు వచ్చింది. ఏదైతే జనసేనకు రావాల్సిన స్థానాన్ని వదులుకోవడంతో దానికి ప్రత్యామ్నాయంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కోరిక మేరకు అతని సోదరుడు ఆ నాగబాబు కూడా ఆ కేబినెట్ లో చోటు కల్పించడం కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. దీంతో నిన్న tdp అధినేత సీఎం చంద్రబాబు నాయుడు కూడా అధికారికంగా ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. నాగబాబుని త్వరలో కేబినెట్ లో తీసుకుంటామని చెప్పేసి కూడా అధికారికంగా tdp ప్రకటించింది. దీంతో అతను ఇంకా కేబినెట్ లోకి నాగబాబు కొణిదెల నాగబాబు కూడా రావడం, మంత్రివర్గంలో అతను స్థానం కల్పించడం కూడా లాంఛనప్రాయం అని చెప్పుకోవచ్చు. అయితే నాగబాబుకి ఇప్పుడు సంబంధించి కూడా ఆల్రెడీ ఎమ్మెల్యే స్థానాలు అన్ని ఫుల్ అయిపోయాయి కాబట్టి ఇక అతన్ని ఎమ్మెల్సీగా తీసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఎమ్మెల్సీగా తీసుకున్నాక మంత్రివర్గంలోకి తీసుకుంటారా, మంత్రివర్గంలోకి తీసుకున్నాక ఎమ్మెల్సీగా ప్రమాణం చేసే అవకాశం ఉంటుందని చెప్పేసి ఇంకా చర్చించి వాళ్ళు ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. మొత్తం చూసుకునే మటుకు మెగా ఫ్యామిలీ నుంచి మనకి ఇప్పటికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇప్పటికే ఆయన డిప్యూటీ సీఎం గా కొనసాగుతున్నాడు. మరోవైపు చూసుకుని ఇప్పుడు తాజాగా ఆయన సోదరుడు అన్న అంటే చిరంజీవికి సోదరుడు నాగబాబు కూడా ఈ రోజు కేబినెట్ లోకి త్వరలో కూడా అతను కూడా బెర్త్ కన్ఫర్మ్ అని చెప్పి చెప్పుకోవచ్చు. త్వరలో ఆయన కూడా మంత్రివర్గంలోకి వచ్చి మంత్రిగా కేబినెట్ లోకి ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంటుంది. సతీష్, మొత్తం కూడా చూసుకుంటే ఒకసారిగా మటుకు రాజకీయ పరిణామాలు ఇప్పటికే అంటే వాస్తవంగా కేబినెట్ లో ఇరవై ఐదు మంత్రుల స్థానంలో మటుకు ఇప్పటికీ ఇరవై నాలుగు మంది ఉన్నారు. ఒక మంత్రి పదవి ఖాళీగా ఉంది. ఆ మంత్రి స్థానాన్ని ఎవరికి ఇస్తారని చెప్పి కొద్ది కాలంగా ఊహాగానాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో కూడా ఆ ఊహాగానాలకు తెరదించుతూ కూడా tdp అధినేత చంద్రబాబు నాయుడు అది జనసేనకు బెర్త్ ఖరారు చేస్తూ కూడా ఆయన నిర్ణయం తీసుకున్నారు. త్వరలో పవన్ కళ్యాణ్ సోదరుడు కూడా నాగబాబు కూడా కేబినెట్ మంత్రిగా కూడా అతను ప్రమాణం చేసే అవకాశాలు ఉన్నాయి. సతీష్,
రైట్, చోటు దక్కడంతో చాలా హ్యాపీగా ఉన్నట్టున్నారు అందరూ కూడా. సో ఏ దక్కే అవకాశం ఉందనుకోవచ్చు? ఎప్పుడు అధికారికంగా ఆల్రెడీ ప్రకటించిన ఎమ్మెల్సీగా అయిన తర్వాత అనుకోవచ్చా, ముందుగానే ఇస్తారనుకోవచ్చా?
గుడ్ మార్నింగ్ సతీష్. ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయ సమీకరణలు అన్ని ఒక ఒకసారిగా ఆసక్తికరంగా మారాయని చెప్పుకోవచ్చు. janasena పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సోదరుడు కొణిదెల నాగబాబు కూడా అతను janasena పార్టీ తరఫున కూడా చాలా రోజులుగా తెర వెనుక ఉంటూ కూడా రాజకీయాలు చేస్తున్నాడు. పార్టీ కోసం చాలా